అందరికీ ఉదయాన్నే నిద్ర లేపినట్టున్నాం. ఎందుకంటే గ్రామస్తులు గారు ముందుగా లేచారు. ఈరోజు మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కుల్చారం మండలం రంగంపేట గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్, దీన్నే కార్డ్ అండ్ సర్చ్ అని కూడా అంటాం. ఉదయం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ మన మెదక్ సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్లు అందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చి ఎస్ఐస్, సిఐస్ అండ్ కానిస్టేబుల్ నుంచి మొత్తం ఆఫీసర్లు అందరూ అప్ టు డిఎస్పీ ర్యాంక్ వరకు విలేజ్కి వచ్చి ఈరోజు కార్డ్ అండ్ సర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మెయిన్ ఈ యొక్క ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే safety safety and security of the village. Actual village భద్రత గురించి కొన్ని పోలీసు వారు మీ దగ్గరికి వచ్చి కొంచెం ప్రత్యేకమైన చర్యలు తీసుకునే ఉద్దేశంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉదయాన్నే మొత్తం పోలీసు వారంతా వచ్చి విలేజ్ని కార్డన్ చేసి లోపల సెర్చ్ పార్టీస్ అన్ని చేస్తాం. ఎందువల్ల అంటే కంపల్సరీ ఈ రోజు రేపులో మనకు తెలుసు, కొత్త వ్యక్తులు మన విలేజ్లోకి ఎక్కువ మంది వస్తున్నారు. ఎవరు వస్తారనేది మనకు తెలిసినా కూడా ఎందుకు లేదని మనం పట్టించుకోం. అటువంటి సందర్భంలో మనం ఇక్కడ కొంతమంది విలేజ్ ఆధార్ కార్డ్స్ అన్ని సెర్చ్ చేసి వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఈ విలేజ్ వస్తున్నా లేదా కొత్త వాళ్ళ, లేదా ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి అని ఒకసారి మేము తెలుసుకుందాం. అదేవిధంగా సెర్చ్ చేసినప్పుడు ఈ విషయాలు అడుగుతాం, వాళ్ళ ఆధార్ కార్డ్స్ అన్ని సెర్చ్ చేస్తాం. మీ విలేజెస్తో కూడా లోకల్ పర్సన్స్తో కూడా మేము మాట్లాడి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఈరోజు మీకు తెలుసు, ఈ ప్యాడీ సీజన్లో బయట నుంచి లేబర్ బయటకు వస్తారు, బీహార్ నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి మా దగ్గరకు వస్తారు. కంపల్సరీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ అన్ని మనం తీసుకోవాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని తెలుసుకునే వాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి. వాళ్ళ ఆధార్ కార్డు అవి తీసుకోవాలి మనం వాళ్ళకి ఇల్లు ఇచ్చేటప్పుడు. ఎందువల్లంటే మనం బయట నుంచి వస్తారు, వాళ్ళకి ఇక్కడ ఎవరు తెలియదు, అఫెన్సులు చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు మనం పట్టురావాలంటే అంత దూరం పోయి తీసుకురావాలంటే చాలా శ్రమతో కూడిన పని. వాళ్ళ అడ్రస్ దొరకవు, మనకి ఏం దొరకదు. అట్లీస్ట్ మనకి ఆధార్ కార్డు తీసుకున్నా సరే వాళ్ళ పర్టికులర్స్ తీసి మనకి ఇవ్వగలిగితే చాలా సంతోషం, మనకి మనకి కొంచెం క్లూస్ దొరుకుతాయి మనకి. అందువల్ల ప్రతి ఒక్కరు విలేజర్స్ అందరూ కూడా, గ్రామ పెద్దలు కానీ ప్రతి ఒక్కరు కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తులకు ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు అవి తీసుకోండి. అండ్ చాలా మంది లేబర్ వస్తుంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో, వాళ్ళ లేబర్ని ఎవరు పెట్టున్నారు, ఎలా ఎంగేజ్ చేస్తారు, డీటెయిల్స్ తీసుకుని మీ ఎస్హెచ్ఓ గారికి కంపల్సరీ డీటెయిల్స్ అనేవి కూడా సబ్మిట్ చేయండి.
దానివల్ల ఏంటంటే మనకి ఎవరు ఏంటనేది డీటెయిల్స్ అనేది తెలుస్తాయి. అదేవిధంగా మెయిన్ ఏంటంటే ఈ ఈరోజు కొన్ని విషయాల్లో మనకి పోలీస్ మీ దగ్గరకు వచ్చి మీతో కొంచెం షేరింగ్ అనమాట, మీరు మేము కలిసి కొన్ని విషయాలు చర్చించుకునే విధంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీకు చెప్తాను ఉద్దేశంతో రావడం జరిగింది. ఎందుకంటే మీరు పోలీస్ స్టేషన్కి ఎవరు అవసరం పడిన వాళ్ళు మాత్రమే పోలీస్ స్టేషన్కి వస్తారు. గ్రామంలో దాదాపు కొన్ని వేల మంది ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన ఎంతమంది ఉంటారు? వంద మంది ఉండొచ్చు నెల మొత్తంలోనే. అందువల్ల ఈరోజు మేము మీ దగ్గరికి వస్తే అందరితో మాట్లాడే అవకాశం ఉంటుందని ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. మనకు ఆల్రెడీ సిఐ గారు చెప్పడం జరిగింది. సిఐ గారు చెప్పిన మన ఇద్దరు సిఐ చెప్పారు మనకి, నేనే కూడా రిపీట్ చేస్తున్నాను. ఎందువల్ల అంటే అన్నిటికన్నా ముఖ్యం సేఫ్టీ. మనం ఈ రోజు రేపులో జర్నీ చేయాలంటే కంపల్సరీ మినిమం వెహికల్ కంపల్సరీ. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వెహికల్ ఉంటుంది. మనం వెహికల్ మీద వెళ్ళినప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే సడన్ గా ప్రాణం పోయిందంటే మనకి ఏమీ కూడా దొరకదు. అటువంటి పరిస్థితుల్లో ఒక కుటుంబం పోతుంది. అందువల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. తాగి తాగొద్దని అంటారు, తాగితే ఇంట్లో పడుకోండి, అంతేగాని బండి నడపొద్దు. అదేవిధంగా బండి మీద బయటికి వెళ్ళేటప్పుడు మనం హెల్మెట్ పెట్టుకోవాలి. అదేవిధంగా మన వెహికల్కి మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూసుకోవాలి. మన బండికి ఇన్సూరెన్స్ ఉందా చూడాలి. మన బండి ఈ రోజు రేపులో వెహికల్స్ అన్ని కూడా మన సొంత బండికి అయితే మన డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి. కొన్ని వెహికల్స్ మనం ఫైనాన్స్ వాళ్ళు మనకి ఇస్తారు. వాళ్ళు ఏదో సీజ్ చేసుకుని వచ్చే వెహికల్ ఉంటారు, బండిని పట్టుకెళ్ళిపోయి మీకు అమ్మేస్తారు. కానీ అటువంటి బండి తీసుకోవద్దు. పక్కా డాక్యుమెంట్స్ ఉండి వెరిఫై చేసుకున్న వెహికల్స్ మాత్రమే తీసుకోండి. అవి దొంగ వెహికల్స్ కావచ్చు, మరి ఏ వెహికల్స్ అయినా కావచ్చు. మనం అటువంటి కొంటే కనుక ఏదో టైంలో మనం లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి నేను మీకు ఈరోజు తెలియజేసేది. అదేవిధంగా మన భారతదేశంలో ఎక్కువగా యువత ఉండే దేశం మనదే. మన దగ్గర ఎక్కువ మంది యువత ఉన్నారు కాబట్టి.